ఇవన్నీ ఇబ్బందులైతే రెండో పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కేడర్ అంతటి లక్ష్యం ఉమాను ఓడించడం అనేది. కానీ ఇక్కడ ఉన్నటువంటి కొందరు నాయకులు అతనితో పరోక్ష సంబంధాలు నెరుపుతా పార్టీని నా మీద కక్ష కట్టి వాళ్ళ తమ్ముడికి మున్సిపల్ చైర్మన్ ఇవ్వంటే నేను మైలవరం నియోజకవర్గంలో అన్ని సామాజిక వర్గాలకి సమన్యాయం చేయాలనే ప్రయత్నంలో పనిచేశాను. అన్ని చోట్ల బీసీలు అంటే ఒక కులం కాదు, అన్ని కులాలకు ఇవ్వాలని. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా వచ్చినటువంటి సర్నాల తిరుపతిరావు మైలవరం పట్టణంలో జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో వార్డు మెంబర్గా ఓడిపోతే అతన్ని తీసుకొచ్చి జడ్పీటీసీగా అభ్యర్థిగా టికెట్ ఇప్పించి బీఫారం ఇచ్చి గెలిపించింది నేనే. మంజు భార్గవి ఆ రోజున 3000 పైసలకు ఓట్ల తేడాతో మైలవరం సర్పంచ్గా ఓడిపోతే ఆ అమ్మాయిని తీసుకొచ్చి సర్పంచ్ని చేసింది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనమే, నేనే. ఈరోజు సర్నాల తిరుపతిరావుని నేను గుర్తించి ఒక నాయకుడిగా తీర్చిదిద్దాను. మొన్న నాకు తిరుపతిరావు ఫోన్ చేశాడు, సార్ మీ ఆశీస్సులు కావాలి, దీవెనలు కావాలని. నేను పెంచిన మొక్కే తిరుపతిరావు, నువ్వు పెరగటం, నువ్వు ఎదగటం నాకు సంతోషమే. కానీ చాలా విషయాలు రాబోయే రోజుల్లో అన్నీ తీసుకొని నా ఆశీస్సులని నేను చెప్పలేను, కానీ తప్పకుండా నువ్వు బాగుండాలి తిరుపతిరావు అని చెప్పా. నేను చేసిన సోషల్ ఇంజనీరింగే ముఖ్యమంత్రి గారు చేశారేమో తప్పితే అంతకంటే ఆయన అదనంగా చేశారని అయితే నేను అనుకోవట్లా. తిరుపతిరావుకు మంచి జరగాలని సదుద్దేశంతో జరిగితే నాకు బాధలేదు, కానీ తిరుపతిరావుని ఆటలో అరటిపండుగా మార్చాలనే ఉద్దేశంతో ఖర్చీ పీఠానికి తీసుకొచ్చి ఒకళ్ళు అయితే ఇక్కడ పెట్టి వాడుకోవటానికైతే ఇబ్బందికరం. ఎందుకంటే